శ్రీమాత్రే నమః. అమావాస్య అక్టోబర్ 20 దీపావళి పండుగ లక్ష్మీదేవి పూజా విధానం. శక్తివంతమైన లక్ష్మీ పూజా విధానం ఖచ్చితంగా పాటించవలసిన నియమాలు. ఈ సంవత్సరం 2025 అక్టోబర్ 20వ తేదీన దీపావళి పండుగ వచ్చింది. ఈ సందర్భంగా దీపావళి పండుగను ఎప్పుడు జరుపుకోవాలి, లక్ష్మీదేవి పూజా విధానం శుభముహూర్తం ఎప్పుడు వచ్చింది, అలాగే దీపావళి రోజు పాటించాల్సిన నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం లక్ష్మీదేవియే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. హిందూ మతంలో దీపావళి పండుగకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. హిందువుల అతిపెద్ద పండుగలో దీపావళి ఒకటి. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది కార్తీక మాసం కృష్ణపక్షంలో అమావాస్య తేదీన ఎంతో ఉత్సాహంగా దీపావళి పండుగ జరుపుకుంటారు. అయితే కొందరు వ్యాపారస్తులు మాత్రం పాడ్యమి తిథి నాడు దీపావళి వేడుకలను జరుపుకుంటారు. ఇది దీపావళి పండుగ మన దేశంతో పాటు అనేక ప్రాంతాల్లో జరుపుకుంటారు. అన్ని పండుగలు 1-2 రోజులు జరుపుకుంటే ఈ దీపావళి మాత్రం 5 రోజుల పాటు జరుపుకుంటారు. ఈ పండుగ ధనత్రయోదశి నుంచి ప్రారంభమవుతుంది. దీపావళి రోజున లక్ష్మీదేవిని, గణేశుడిని, కుబేరుడిని పూజిస్తారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే దీపావళి పండుగకు అందరూ సిద్ధమవుతారు. నవరాత్రులు ముగిసిన వెంటనే దీపావళికి పూలదండలు, ప్రత్యేక అలంకరణలు చేయనున్నారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం దీపావళి వేళ లక్ష్మీదేవి వైకుంఠం నుంచి భూలోకానికి వస్తుందని చాలా మంది నమ్ముతారు. అంతేకాదు, అలంకరణలు పరిశుభ్రంగా ఉండి సువాసనలు వెదజల్లుతున్న ఇంట్లో నివాసం ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఈ పండుగ ప్రాముఖ్యత అలాగే దీపావళి ఎప్పుడు వచ్చిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శాస్త్రాల ప్రకారం దీపావళి పండుగను కార్తీక మాసం రోజున జరుపుకుంటారు. అయితే ఈసారి అమావాస్య తిథి అక్టోబర్ 20వ తేదీన వచ్చింది. దీపావళి రోజున అమావాస్య తిథి ప్రదోషకాల సమయంలో అంటే సూర్యాస్తమయం తర్వాత నుంచి అర్ధరాత్రి వరకు లక్ష్మీదేవిని పూజించడం ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి ఈసారి అక్టోబర్ 20వ తేదీన అమావాస్య తిథి ప్రదోషకాలం నిషిధ ముహూర్తంలో జరుపుకోవటం శుభప్రదమని పండితులు చెబుతున్నారు. దీపావళి పూజకు అనుకూల సమయం అక్టోబర్ 20, 2025 సోమవారం సాయంత్రం 7:30 నిమిషాల నుంచి ప్రారంభమై 8:40 నిమిషాల వరకు దీపావళి పూజ, లక్ష్మీ పూజ చేసుకోవచ్చు. కాబట్టి అక్టోబర్ 20 సోమవారం రోజు సాయంత్రం 7:30 నుండి దీపావళి పండుగను జరుపుకోవాలని పండితులు చెబుతున్నారు. అలాగే దీపావళి రోజు సాయంత్రం 7:30 నుండి 8:40లోనే లక్ష్మీ పూజలు జరుపుకోవాలని సూచిస్తూ ఉన్నారు పండితులు. దీపావళి రోజు లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఈ ఏడాది మొత్తం అష్టైశ్వర్యాలు, ధనప్రాప్తి కలుగుతాయి. హిందూ క్యాలెండర్ ప్రకారం అమావాస్య రోజు అంటే దీపావళి రోజున లక్ష్మీ పూజలు నిర్వహిస్తారు. ఈ రోజున ప్రదోష కాలంలో మహాలక్ష్మిని పూజించాలని ఒక నియమం ఉంది. అమావాస్య తిథి రోజున దీపావళి వస్తుంది. దీపావళి రోజున రాత్రి సమయంలో లక్ష్మీ పూజలు చేసుకుంటారు. కాబట్టి దీపావళి ముందు రోజే ఇంటి మొత్తాన్ని కూడా ఎటువంటి దుర్వాసన లేకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే దేవుని పటాలను కూడా శుభ్రం చేసుకోవాలి. అమావాస్య రోజున పూజా గదిని శుభ్రపరచకూడదు. అలాగే ఒక రోజు ముందుగానే లక్ష్మీ పూజకు కావలసిన పూజా సామాగ్రిని కూడా ఇంటికి తెచ్చుకోవాలి. అలాగే దీపాలు వెలిగించే మట్టి ప్రమిదలను కూడా ఒక రోజు ముందుగానే ఇంటికి తెచ్చుకోవాలి. పూజా గది చాలా పవిత్రమైనది. అలాంటి పూజా గదిలో విరిగిపోయిన విగ్రహాలు కానీ పాడైపోయిన దేవుని విగ్రహాన్ని కానీ అస్సలు ఉంచకూడదు. కాబట్టి దీపావళి రాకముందే పాడైపోయిన విగ్రహాలను తీసేసి పారే నదిలో వేయండి. వాటి ప్లేస్లో కొత్త విగ్రహాలను తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకోండి. మరీ ముఖ్యంగా ఈ దీపావళి పండుగ రోజు లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ లక్ష్మీదేవి ఫోటోను కానీ ఇంటికి తెచ్చుకోండి. తద్వారా మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. సంపద శ్రేయస్సుకు దేవతగా చెప్పుకునే లక్ష్మీదేవిని పూజించేటప్పుడు కొన్ని నియమాలు ఉన్నాయి. దీపావళి రోజు సాయంత్రం వేళల్లో పూజలు ప్రారంభించాలి. దీపావళి ప్రతి పూజలోనూ వినాయకుడిని ఆరాధించడం సాంప్రదాయం. లక్ష్మీదేవిని వినాయకుడిని కలిపి పూజిస్తారు. లక్ష్మీదేవి పూజలో భాగంగా ముందుగా పసుపుతో వినాయకుడిని పూజిస్తారు. ఆ తర్వాత దీపం వెలిగించి బెల్లం ముక్కను స్వామివారికి నివేదన చేయాలి. పూజా మందిరంలో ఒక పీట ఉంచి ఎర్రటి వస్త్రాన్ని వేసి దాని మీద ధాన్యాన్ని పోసి కలశాన్ని ఉంచాలి. బంగారం, వెండి, రాగి పాత్రను కలసంగా పెట్టి అందులో 3 భాగాలు నీటిని పోయాలి. కలసంలో మామిడి ఆకులను వేయాలి. పీట మీద పోసిన ధాన్యంలో తామర పువ్వు ముగ్గు వేసి లక్ష్మీ కలశాన్ని ఉంచాలి. అలాగే ఒక పళ్ళెంలో కొన్ని నాణాలను ఉంచాలి. అలాగే కలశాన్ని కుంకుమతో అలంకరించాలి. ఆ తర్వాత లక్ష్మీదేవికి తిలకధారణ చేసి విగ్రహం ముందు పూలు, కుంకుమ, పసుపు, గంధం, నైవేద్యం, పండ్లు, కొబ్బరి మొదలైనవి అమ్మవారికి సమర్పించుకోవాలి. అలాగే బంగారం, వెండి ఆభరణాలు, ముత్యాల నాణాలను కూడా సమర్పించవచ్చు.
లక్ష్మీదేవికి పంచామృతాలతో అభిషేకం చేయాలి. ఆ తర్వాత శుద్ధోదక స్నానం చేయాలి. ఆభరణం ముత్యాన్ని నీటిలో వేసి ఆ నీటితో అభిషేకం చేయాలి. తర్వాత విగ్రహాన్ని శుభ్రమైన వస్త్రంతో తుడిచి కలశంలో పెట్టాలి. ఆ తర్వాత పూలు అక్షంతలు వేస్తూ శ్రీలక్ష్మి అష్టోత్తర శతనామావళి చదవాలి. అష్టోత్తరం పూర్తి అవగానే తరువాత అమ్మవారికి హారతిని ఇచ్చి శాస్త్రోక్తంగా నమస్కారం చేసుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత ఇల్లు మొత్తం సాంబ్రాణి ధూపం వేయాలి. దీపావళి వేళ లక్ష్మీదేవి వినాయకుడిని పూజించడానికి ముందుగా ఇంటి మొత్తాన్ని పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే కుంకుమ, అక్షంతలు, తమలపాకులు, కొబ్బరి, లవంగాలు, యాలకులు, కర్పూరం, మట్టి దీపాలు, ఆవు పిడకలు, పెరుగు, గంగాజలం, బెల్లం, పండ్లు, పువ్వులు, బార్లీ, గోధుమలు, గంధం, సింధూరం, పాలు, పండ్లు, ఖర్జూరం, తెల్లని వస్త్రం, తామర పువ్వులు, శంఖం, వెండి నాణెం, మామిడాకులు నైవేద్యాన్ని సిద్ధంగా ఉంచుకోవాలి. దీపావళి రోజున ఈశాన్యం లేదా ఉత్తర దిక్కున శుభ్రం చేసి స్వస్తిక్ చిహ్నాన్ని తయారు చేసుకోవాలి. దానిపై అక్షంతలు వేయాలి. అమ్మవారికి 3 నైవేద్యాలను సమర్పించాలి. తర్వాత ప్రసాదాన్ని కుటుంబ సభ్యులు స్వీకరించాలి. ఉదయం సాయంత్రం ఇంట్లోనే రెండేసి దీపాలను వెలిగించాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయని పండితులు చెబుతున్నారు. కాబట్టి దీపావళి నాడు ఎవరైతే దీపలక్ష్మి పూజ చేసుకుంటారో వారందరికీ లక్ష్మీ ప్రీతి కలుగుతుంది. దీపావళి రోజున ఇంటి ముందు శుభ్రంగా కడిగి ముగ్గు పెట్టాలి. లక్ష్మీదేవి వస్తుంది కనుక ఇల్లు శుభ్రంగా ఉంచి సువాసన వెదజల్లుతూ ఆ తల్లికి ఆహ్వానం పలకాలి. ఈ రోజు లక్ష్మీదేవికి శ్రీ సూక్తంతో షోడశోపచార పూజ చేస్తారు. ఈ రోజు 108 రూపాయల నాణాలు ఉంటే శుభ్రంగా పాలతో కడిగి సాయంత్రం చేసే పూజలో ఒక్కొక్క నాణెంతో లక్ష్మీ అష్టోత్తర పూజ కూడా చేస్తారు. పూజ చేసిన తర్వాత పూజకు ఉపయోగించిన నాణాలు ఎర్రటి వస్త్రంలో భద్రపరిచి వాటిని బీరువాలో దాచిపెడితే సంవత్సరమంతా వారింట ధనానికి లోటు ఉండదు. ఈ రోజు లక్ష్మీ పూజ చేసేవారికి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. పూజ పూర్తవగానే టపాసులు కాలుస్తారు. సంవత్సరమంతా వారింట ధనానికి లోటు ఉండదు. ఈ రోజు లక్ష్మీ పూజ చేసేవారికి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. పూజ పూర్తవగానే టపాసులు కాలుస్తారు. దీపావళి రోజున కాల్చే టపాసులు, మతాబులు అన్నీ కూడా వెలుగులు చెందుతూ ఉంటాయి. ఈ వెలుగులకి, శబ్దాలకి మనకున్న దరిద్రం, దుఃఖాలు పోవాలని ఈ పండుగ చేసుకుంటారు. సాయం సంధ్యా సమయంలో ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ మట్టి దీపాలను ఇంటి ముందల వరుస క్రమంలో వెలిగించాలి.
హిందూ మత విశ్వాసాల ప్రకారం ఏదైనా శుభకార్యం చేసినప్పుడు ఎల్లప్పుడూ కూడా 5, 7, 9, 11, 51, 101 ఇలా బేసి సంఖ్యలోనే దీపాలను వెలిగిస్తారు. దీపావళి రోజున నువ్వుల నూనెతో దీపాలను వెలిగించే సాంప్రదాయం ఉంది. తెలుగు పంచాంగం ప్రకారం దీపావళి రోజున కనీసం 5 దీపాలను ఖచ్చితంగా వెలిగించాలి. అందులోనూ ఒకటేమో పూజా గదిలో, రెండవది తులసి కోట దగ్గర, మూడవది డబ్బులు దాచుకునే ప్రదేశంలో, నాలుగవది ప్రధాన ద్వారం దగ్గర, ఐదవది త్రాగునీరు ఉండే ప్రదేశంలో, ఆరవది వంటగదిలో దీపాలను వెలిగించాలి. వంటగదిలో దీపాలను వెలిగించడం వల్ల అన్నపూర్ణాదేవి అనుగ్రహం కూడా లభిస్తుందని చెబుతారు. అంతేకాదు, మీ ఇంటి బాల్కనీలో దీపాలను వెలిగించడం వల్ల మీ ఇంట్లోకి ఎలాంటి ప్రతికూల శక్తులనేవి ప్రవేశించవు. లక్ష్మీదేవికి తామర పువ్వులు అంటే ఎంతో ప్రీతికరం. దీపావళి రోజున ఎవరైతే లక్ష్మీదేవిని తామర పువ్వులతో పూజిస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి స్థిరనివాసం ఏర్పరచుకుంటుంది. దీపావళి పండుగను చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజు శ్రీరాముడు 14 సంవత్సరాల వనవాసం తర్వాత తిరిగి వచ్చాడని చాలా మంది నమ్ముతారు. ఈ సంతోషంలోనే అయోధ్య వాసులు అంతా దీపాలను వెలిగించి ఒక పెద్ద పండుగగా జరుపుకుంటారు. అప్పటి నుంచి ప్రతి ఏడాది దీపాలను వెలిగించే సాంప్రదాయం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం మీరు పొందాలంటే లక్ష్మీ పూజ సమయంలో ఆమె పాదాలను పూజించాలి. బంగారం, వెండి లేదా లోహాలతో తయారు చేసిన లక్ష్మీ పాదాలను పూజించాలి. బంగారం, వెండితో చేసిన లక్ష్మీ పాదాలు మీ దగ్గర లేకపోతే ఒక కాగితం పైన చిన్న లక్ష్మీ పాదాలు గీసి అయినా పూజించవచ్చు, లేదా పసుపుతో తయారు చేసిన లక్ష్మీ పాదాలను అయినా పూజించవచ్చు. లక్ష్మీ పూజ సమయంలో ధనియాలను శుభ్రమైన పాత్రలో వేసి అమ్మవారి ముందు ఉంచాలి. ఇలా చేస్తే మీకు అదృష్టం, శ్రేయస్సు కలుగుతుంది. లక్ష్మీ పూజలో లక్ష్మీదేవికి నైవేద్యంగా పరమాన్నం సమర్పించడం వల్ల మీకు సకల సంపదలు కలుగుతాయి. అలాగే ఈ రోజున హనుమంతునికి తులసి దళాలను నైవేద్యంగా సమర్పించడం వల్ల మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. ఎవరైతే దీపావళి రోజు తులసి చెట్టు దగ్గర ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తారో వారికి కోటి జన్మల పుణ్య ఫలితం సిద్ధిస్తుంది. అలాగే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే దీపావళి రోజున పేదవారికి అన్నదానం చేస్తే అప్పుల బాధ నుండి విముక్తి కలుగుతుంది. ఎంతో విలువైన సమాచారాన్ని తెలుసుకున్నారు కదూ. మరిన్ని వీడియోలు చేయడానికి మన ఛానల్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఓం లక్ష్మీదేవియే నమః అని కామెంట్ చేయండి. ధన్యవాదాలు.